ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని వచ్చాను. శీతాకాలం కదా, శీతాకాలంలో ప్రతి ఒక్కరికి అవసరం అన్నమాట. చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా కఫం రిమూవ్ చేసుకోవడానికి అతి సులభమైన మార్గాలు, చాలా ఈజీగా సులభంగా ఉండేటివి చెప్పబోతున్నాను. ఓకేనా? అవేంటంటే, ఎక్కువ కఫం లంగ్స్లో పేరకపోయి దగ్గు వస్తూ ఉంటుంది, చాలా ఇబ్బందిగా ఉంటుంది, ఊపిరి సరిగా ఆడకుండా ఉంటుంది. లంగ్స్ గాలి పీల్చినప్పుడు ఇలా పిల్లులు అరుస్తాయి చూసారా, అలాంటి శబ్దం లాగా ఉంటుంది. అలాంటి వాళ్ళకి నార్మల్గా తీసుకున్నా కూడా, నార్మల్గా మంచి ఆరోగ్యవంతులు తీసుకున్నా చాలా మంచిది, ఇలాంటి వాళ్ళు తీసుకున్నా కూడా హెల్త్కి చాలా మంచిది. అదేంటంటే వంద గ్రాములు బాదం పప్పు తీసుకోండి, యాభై గ్రాములు కండ కలకండ తీసుకోండి, ఇరవై ఐదు గ్రాములు మిరియాలు తీసుకోండి. అవి మూడు మూటిని కలిపి పౌడర్ చేసి పెట్టుకోండి. పౌడర్ చేసి పెట్టుకొని ఒక గాజు బాటిల్లో తీసి పెట్టుకోండి. ఉదయం ఒక స్పూను, సాయంత్రం ఒక స్పూను తీసుకోండి. ఈ లోపల లంగ్స్లో ఉన్న ఆ కఫం అంతా కూడా రిమూవ్ అయిపోతుంది. అసలు పూర్తిగా క్లియర్ అయిపోతుంది అనమాట. మా అశోకుడికి నేను అప్పుడప్పుడు ఇస్తూ ఉంటాను, సంవత్సరానికి ఒకసారి. ఎందుకంటే అది తినడానికి పిల్లలకైనా పెద్దలకైనా చాలా టేస్టీగా ఉంటుంది. తీయ తీయగా, కారం కారంగా బాదం పప్పు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, కొంచెం ఘాటుగా. అది తీసుకోవడం వల్ల అశోకుడు నవ్వుతున్నాడు అనమాట. అది తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, అదే రోగనిరోధక శక్తి, చర్మ సౌందర్యం పెరుగుతుంది, లోపల ఉన్నటువంటి టాక్సిన్స్ చాలా వరకు రిమూవ్ అయిపోతాయి, మొహంలో గ్లోయింగ్ పెరుగుతుంది. ఇంకా చెప్పాలంటే చాలా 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 హెల్త్కి సంబంధించి చాలా మనకు లోపల ఉన్న ఈ టాక్సిన్స్ అన్నీ వెళ్ళిపోయి చాలా ఆరోగ్యంగా ఉంటుంది అన్నమాట శరీరం. ఇది ఒకటి. ఇంకొకటి వచ్చి అతి మధురం. అతి మధురం అంటే తీపి, మధురం అంటే తీపి కదా, అతి అంటే ఎక్కువ తీపి కలిగింది అని అర్థం. అతి మధురం అంటే ఆ వేరు చాలా తీయగా ఉంటుంది, అది ఆ చూర్ణం వచ్చి తీయగా ఉంటుంది, అతి మధురం దాని పేరు. తెల్లగా వస్తుంది చూర్ణం. దాన్నైనా కూడా ఉదయం సాయంత్రం తీసుకోవడం వల్ల చాలా అంటే చాలా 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 మంచిది. ఈ లంగ్స్కి సంబంధించి, కఫానికి సంబంధించి పూర్తిగా రిమూవ్ రిమూవ్ హండ్రెడ్ పర్సెంట్. అదే కాకుండా ఇంకా హండ్రెడ్ ఆరోగ్య సమస్యలకి పనిచేస్తుంది అనమాట. ఓకేనా? ఇవి రెండు కఫాన్ని రిమూవ్ చేసుకోవడానికి, ఆరోగ్యానికి. అంటే ఇప్పుడు ఈ సీజన్ కాబట్టి అందుకని ఇది చెప్తున్నాను. ఎవరైనా బాధపడే వాళ్ళు ఉంటే వీటి వల్ల అన్నా తీసుకుంటాం. బాధపడే వాళ్ళు ఉంటే ఇవి వాడుకోండి. ఎలాంటి మందులకు కూడా నయం కాదనమాట. ఇవి కొంచెం లేట్ అయినా క్లియర్గా హండ్రెడ్ పర్సెంట్ తీసేస్తుంది. చాలా అంటే చాలా మంచిది, చాలా టేస్ట్, మెడిసిన్లో కూడా చాలా టేస్ట్, చాలా ఇంప్రూవ్. ఓకేనా? ఇది ఖచ్చితంగా చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే చిన్నపిల్లలకి ఒక చిన్న ఇది చెప్తాను, ప్రాణాయామం. మామూలుగా ఓంకారం చాలా గొప్పది కదా. ఓంకారం గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు నాకు తెలిసి, ఎలాంటి వాళ్ళు కూడా ఉండరు. ఓంకారం అందరూ చేస్తారు. ఆ ఓంకారం మన సృష్టి ఈ జీవరాశి పుట్టక ముందు పుట్టింది, అందులో అంత గొప్ప శక్తి ఉందన్నమాట. ఆ ఓంకారాన్నే ఏంది నాన్న, ఆ ఓంకారాన్ని పలకడం వల్ల లోపలంతా బాడీ వైబ్రేషన్ అవుతుంది. లోపల ఉన్నటువంటి మీ నెగిటివ్ ఈ థాట్స్ అన్నీ రిమూవ్ అయిపోయి పాజిటివ్గా అయ్యి ప్రశాంతంగా అవుతారు. అంటే మీ మైండ్ సెట్, మీ శరీరం సెట్ అయిపోతుంది ప్రశాంతంగా, చాలా బాగా వస్తున్నానన్న అదనమాట. అదే చిన్నపిల్లలకి చెప్తున్నాను, వాళ్ళకి జ్ఞాపక శక్తి పెరగడానికి, వాళ్ళు ప్రశాంతంగా ఉండడానికి, వాళ్ళకి తెలివితేటలు ఎదగడానికి ఒక చిన్న ప్రాణాయామం అన్నమాట భ్రామరి అని. ఫస్ట్ ఓంకారాన్ని పలికించండి, ఆ తర్వాత భ్రామరి చేపించండి. భ్రామరి అంటే పాలు తాగుతావా? తాపిస్తానన్న, తాపిస్తా. ఏమి ఈరోజు పాలు అడుగుతున్నావే? ఓకే తాపిస్తా. ఓకే, ఇప్పుడు చేతులు ఉన్నాయి కదా, బొటన వేళ్ళు రెండు, చెవులు గట్టిగా మూసేసేయండి. ఈ రెండు వేళ్ళు కళ్ళు మూసేసేయండి. ఈ రెండు వేళ్ళని ఇలా పట్టుకోండి. చేతులు రెండు ఇలా చక్కగా భుజానికి సమపా సమభాగంలో ఉంచండి. ఇప్పుడు నడుము మెడ నిటారుగా ఉంచండి. ఇంకా ఒక దీర్ఘ శ్వాస పీల్చి ఫస్ట్ వదిలేసేయండి. ఆ తర్వాత ఇంకొక శ్వాస తీసుకుని ఒక దీర్ఘ శ్వాస తీసి వదిలేం కదా, తీసే గాలి కంటే వదిలే గాలి రెట్టింపు ఉండాలి. ఇప్పుడు దీర్ఘ శ్వాస తీసుకుందాం. పెదాలు నోరు మూసేసి ఓంకారం పలకడం అన్నమాట. భ్రామరి అంటే అంటే భ్రమరం, భ్రమరం శబ్దం వస్తుందన్నమాట. ఒక విమానం శబ్దం వస్తుందన్నమాట. లోపల అంతా వైబ్రే వైబ్రేట్ అవుతుంది బాడీ. చాలా అంటే చాలా చాలా మంచిది. లోపల ఏదున్నా కూడా రిమూవ్ అయిపోతాయి. చాలా పాజిటివ్గా అవుతారనమాట. చిన్నపిల్లలకి ఇది చాలా అంటే చాలా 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 మంచిది. వాళ్ళకి తెలివితేటలు పెరుగుతాయి, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఓకే, ఇలా అన్నమాట. అలా ఒక పది సార్లు పదహైదు సార్లు చెప్పండి చాలు. ఇది పెద్దలు చేసినా పిల్లలు చేసినా చాలా మంచిది. రోజు ఒక్కొక్క చిన్న విషయాన్ని మీకు పరిచయం చేస్తాను. అది మన ఆరోగ్యాన్నే మార్చేస్తుంది, మన జీవితాన్నే మార్చేస్తుంది నిజం చెప్పాలంటే. ఓకేనా? చిన్న చిన్న విషయాలు చెప్పుకుంటూ అశోక్తో ముచ్చట్లు చెప్పుకుంటూ మన ఛానల్ ఉంటుంది. అందరికీ నమస్కారం చెప్పుకుంటూ ఈ రోజుకి ఇవి చాలు. రోజు రెండు రెండు పరిచయం చేస్తాను. ఎందుకంటే ఎక్కువ చెప్పినా కూడా పాటించరు. ఒకటి రెండు చెప్తూ ఉంటాను, అవి హండ్రెడ్ పర్సెంట్ పాటించండి, మీకు థౌజండ్ పర్సెంట్ మేలు జరుగుతుంది. ఓకే, అందరికీ నమస్కారం చెప్పుకుంటూ వదిలేస్తున్నాను. ఓం నమః శివాయ. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.